స్థాపన కోసం వచ్చినటువంటి అవతారములను పది అవతారములుగా చెప్తాం. అందులో రామావతారమునకు ఉన్నటువంటి ప్రఖ్యాతి మిగిలినటువంటి అవతారములకు యథార్థమునకు లేదు అని నేను అనను, కానీ మనుష్యునకు అంత దగ్గరగా ఉండవు. ఎందుచేత అంటే కృష్ణావతారం పరిపూర్ణ అవతారం, కానీ కృష్ణావతారంలో ఈశ్వరుడు ఎలా ప్రవర్తించాడో అలా ప్రవర్తించడం మీకు సాధ్యమయ్యే విషయం కాదు. కానీ రామావతారం ఒక మనుష్యుడు ఎలా పుట్టాడో అలా పుట్టాడు, ఒక మనిషి ఎలా ఏడ్చాడో అలా ఏడ్చాడు, ఒక మనిషి కష్టం వస్తే ఎలా కుంగిపోతాడో అలా కుంగిపోయాడు, ఒక మనిషి గురువుని ఎలా సేవించాలో అలా సేవించాడు, ఒక మనిషి తండ్రిని ఎలా గౌరవించాలో అలా గౌరవించాడు.